నువ్వేం కోరుకుంటున్నావో ఒక్కసారి పరిశీలించుకో. నా ఇష్టం అండి, నా కోరిక, నాకు అలా అనిపించింది, నాకు అలా చేయాలనిపించింది, నేను ఇది ఎంచుకున్నా, నేను ఇది కోరుకున్నా, ఈ వ్యక్తిని కోరుకున్నా, ఈ ప్రొఫెషన్ని కోరుకున్నా, లేదంటే ఈ రూట్ కోరుకున్నా అని కోరిక, నీ కోరికను బట్టి నువ్వు వెళ్తున్నావేమో, అయితే అది సరైనదా కాదా ఒక్కసారి ఆలోచించే. ఎందుకంటే your decisions determine your destiny. నువ్వు తీసుకునే నిర్ణయాలు నీ భవిష్యత్తును శాసిస్తాయి. నీ భవిష్యత్తు జీవితం అంతా కూడా నువ్వు ఏం కోరుకొని ఎలా అడుగులు వేస్తున్నావో దాని మీద ఆధారపడి ఉంటుంది. కనుక ప్రియమైన చెల్లెమ్మ, నీ జీవితంలో సొంత నిర్ణయాలు తీసుకుంటున్నట్లయితే ప్రార్థనాపూర్వకంగా తీసుకో, పదిసార్లు ఆలోచించి తీసుకో, పెద్దలను సంప్రదించు, దైవజనులతో మాట్లాడు. నాకు ఇట్లా అనిపిస్తుంది అక్క, నేను ఇది చేయడం కరెక్టేనా, నాకు ఇలా చేయాలనిపిస్తుంది, నాకు ఇలా ప్రేరేపణ కలుగుతుంది, దేవుని చిత్తానుసారమైన కాదా కనిపెట్టి ప్రార్థన చేసి జాగ్రత్తగా నువ్వు ప్రార్థన పూర్వకంగా అడుగులు వేస్తే నీ భవిష్యత్తు దీవెనకరంగా ఉంటుంది. అంతేగాని ఎమోషనల్గా డెసిషన్స్ తీసేసుకొని, లేదంటే ఏదో బలవంతం వలనో, భయము వలనో, లేదంటే తొందరపాటులోనో ఒకవేళ నువ్వు నిర్ణయాలు తీసుకున్నట్లయితే నీ జీవితంలో ఖచ్చితంగా నువ్వు బాధపడతావు, ఖచ్చితంగా నువ్వు రిగ్రెట్ అయ్యే సమయం నీ జీవితంలో వస్తుంది. జ్ఞాపకం ఉంచుకో.